The Chennai Shopping Mall Shravana Sambaram KG sale Nakshi Jewellery Mela flat 50% off.
So, ఆవిడ 'బిగ్ బాస్'కెళ్ళిన తర్వాత మాకు గూడా కొంచెం రెస్పెక్ట్ పెరిగింది. సో, దాని తర్వాత చాలా సీజన్స్ తర్వాత నాకు ఆపర్చునిటీ వచ్చింది.
వచ్చింది. మొన్న అగ్ని పరీక్ష కదా!
ఆ! అగ్ని పరీక్షకి ముందే నేను సెట్ అయిపోయాను.
హ్మ్.
ఇక్కడ ఏమైందంటే మా కమ్యూనిటీ వాళ్ళు ఎనక్కి లాగేశారు.
హ్మ్. ఎందుకు? ఎందుకు? అసలు స్టేజ్ ఎక్కలేదా నువ్వు?
<clears throat> నేను స్టేజే ఎక్కలేదు. అదే కదా నా బాధ. నన్ను నేను ప్రూవ్ చేసుకునే ఒక టైమొచ్చింది. నన్ను ఇలా అనౌన్స్ చేశారు శ్రీముఖి గారు.
హ్మ్.
సాంగ్ అనేది వేశారు. నేను బ్యాక్‌గ్రౌండ్‌లో ఎనకాలున్నాను.
హ్మ్.
సాంగ్ ఏశారు. వెంటనే స్టాప్ జేశారు.
హ్మ్.
నన్ను ఆ టీమ్ వాళ్ళు ఒకసారి మేడం మీతో మాట్లాడాలన్నారు. పైకెళ్లారు. పైకి తీసుకెళ్ళి ఒక 3 అవర్స్ కూర్చోబెట్టారు. తర్వాత హెడొచ్చారు.
హ్మ్.
నన్ను పిలిచారు. లోపలికెళ్ళాను. సో, మీ కమ్యూనిటీ వాళ్ళు ఇట్లా అని నాకొక <tsk> అంటే నేను సెక్స్ వర్క్ చేశానండి.
హ్మ్.
నేను ఒప్పుకుంటున్నాను. నేను ఒక లీడర్‌ని. నాకంటూ మేము కమ్యూనిటీకి చాలా వర్క్స్ చేస్తాము.
హ్మ్. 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 హ్మ్.
సోషల్ యాక్టివిస్ట్‌ని.
హ్మ్. హ్మ్.
అందరికీ తెలుసు ఆ పర్సన్ చాలా.
హ్మ్.
సో, ఆ పర్సన్ ఎళ్లి ఆ లోపల సెట్‌లో ఒకరున్నారు.
హ్మ్.
వాళ్ళు కూడా మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళే ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ వీడియో పంపడము, ఆ వీడియో ఆ టీమ్ వాళ్ళు చూడడము, మేడం ఇది మీకు నెగటివిటీ వస్తుంది. షో కూడా నెగటివిటీ అవుతదంటే, నేనేం మాట్లాడలే. ఎందుకంటే ఒక రియాలిటీ షో అది.
హ్మ్.
సో, రియాలిటీ షోలో వాళ్ళ పర్సెప్షన్‌లో వాళ్ళు కరెక్టే.
హ్మ్.
నా ఒక్కదాని కోసం వాళ్ళైతే ఆగిపోరు గదా!
హ్మ్.
బట్ మా కమ్యూనిటీ వాళ్ళలో కొంతమంది ఎవరైతే లీడర్‌లని చెప్పుకుని తిరుగుతారో వాళ్ళిలా చేయడం నాకు నచ్చలేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇదొక ప్రయత్నం. ఏమో ఎప్పుడో జరిగిందని మీరిప్పుడు తీసి చూపియడం అనేది కరెక్ట్ కాదు. మీరు కమ్యూనిటీని మేము పుష్ చేస్తాం. మా కమ్యూనిటీకి రైట్స్ ఉన్నాయి అన్న వాళ్ళు, అదే కమ్యూనిటీ నుంచి ఒక పర్సన్ 'బిగ్ బాస్'కి వెళ్తున్నప్పుడు మీరెందుకు డైజెస్ట్ చేసుకోలేదు?
హ్మ్. హ్మ్.
అదే పర్సన్ గూడా అక్కడ సెలెక్ట్ అయ్యారు అనే టాకొచ్చింది.
హ్మ్.
బట్ కాదు.
హ్మ్. హ్మ్.
మేబీ ఆవిడ ఎందుకు సెలెక్ట్ అవ్వలేదో మనకు తెలీదు. కానీ నన్ను పాయింట్ ఔట్ చేసి నెగటివిటీ అనేది టీమ్‌కి చేయడం నాకు నచ్చలేదు.
హ్మ్.
అది నా దాకా వచ్చింది. స్క్రీన్ షాట్స్ వచ్చాయి. పలానా ఎవరు పెట్టారో గూడా స్క్రీన్ షాట్స్ వచ్చాయి.
ఎలా ఎలా వచ్చాయి నీకన్నీ ఎలా తెలిసాయి?
అక్కడ వాళ్ళే నాకు చూపిచ్చారు. తర్వాత నేను తీసుకున్నాను వాళ్ళ దగ్గర. నేను అదే స్క్రీన్ షాట్స్ మా పెద్దవాళ్ళకి కూడా చూపియడం అయితే జరిగింది. బట్ టైము, సిట్యుయేషన్ అనేది ఒకటి రావాలి.
హ్మ్.
అప్పటి వరకు ఆగుదాం. 'Bigg Boss' అనేది ఒక మంచి ప్లాట్‌ఫార్మ్.
హ్మ్. హ్మ్.
బట్ ఏమో అక్కడ దేవుడు నాకది తీసేసాడు అంటే ఇంకెక్కడో ఏదో ఒక మంచి ఆపర్చునిటీ ఉంది.
హ్మ్. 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 హ్మ్.
సో, దీనికోసమని నేను చిల్లరగా ఎక్కువ వాళ్ళతో గొడవలు పెట్టుకొని అంత కాదు గానీ, ఏదైతే నన్ను అడిగారు క్వెషన్స్ ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నేను నా ఫాలోవర్స్ అడుగుతారు గదా!
ఆ! ఆ! ఆ!
మీరు అగ్ని పరీక్ష దాకా వెళ్లారండి.
హ్మ్.
ఏది కనపడలేదు అని.
హ్మ్.
ఆ కామెంట్స్‌కి నేను రిప్లై ఇవ్వడం అనేది జరిగింది. మా కమ్యూనిటీ వాళ్ళ వల్లే నేను ఎనక్కొచ్చేసాను అని.
హ్మ్.
అందరూ కాదు, కొందరు.
మీకిది ఇప్పుడు తెలిసిన తర్వాత అంటే లైక్ పంపించాల్సిన అవసరం ఎందుకొచ్చిందని?
అది నేను అదే అనుకున్నాను. బట్ వాళ్ళకి గూడా కొంచెం తెలియాల్సింది ఏమిటంటే, వీళ్ళ ప్రతి జర్నీలో కామన్‌గా ఇదొకటుంటది సెక్స్ వర్క్ అనేది.
హ్మ్.
బట్ పాస్ట్ అయిపోయింది.
ఆ సెక్స్ వర్క్ జరిగిన ఆ వీడియోని చూపించారా?
ఆ! అవునండి. ఆ వీడియో చూపిచ్చారు.
హ్మ్.
బట్ ప్రతి ఒక్క మనిషి పుట్టగానే అమ్మాయి అయిపోరు.
హ్మ్.
గేగా స్టార్ట్ అయిన మా లైఫ్ LGBTQ అనే ఒక కేటగరీస్ ఉంటాయి.
ఆ! ఓకే. హ్మ్.
అదే కేటగిరీలో ఇప్పుడు నన్ను నేను మార్చుకునే తరుణంలో డెఫినైట్‌లీ నేను సెక్స్ వర్క్ చేసుకున్నాను.
హ్మ్.
సో, అందంగా అవ్వడానికి నేను ఏదో చేసుకొని బ్రతికాను. అవన్నీ పక్కన పెట్టి ఇంత మంచి ప్లాట్‌ఫార్మ్ వచ్చింది. సో, నేను హ్యాపీగా ఈ ప్లాట్‌ఫార్మ్‌కెళ్ళి మరింత హ్యాపీగా ఒక రెస్పెక్టబుల్‌గా బతకాలని నేను అనుకున్నాను. బట్ మా వాళ్ళు చేసిన పనికి అక్కడ హ్మ్.
బ్రతకనివ్వలే.
అవ్వలేదు.
మళ్ళీ మీకు నేను నెక్స్ట్ కూడా ఇంకా వచ్చే ఛాన్సెస్ ఉండవేమో?
ఖచ్చితంగా ఉండదు. నేను అదే బాధపడ్డాను. నాకు నెక్స్ట్ టైమ్ గూడా వచ్చే ఛాన్స్ లేకుండా అలాంటిది నేను అప్పటికే అన్నాను.
హ్మ్.
నెగెటివ్ ఇప్పుడు వాళ్ళు చూపించిన తరుణంలో అది వేరే రాంగ్‌గా పోర్ట్రేట్ అయ్యుండొచ్చు. మెడికల్ టెస్ట్‌కి పదండి. సో, నేను వెళ్ళిన ప్రతి చోటకి నేను ఎత్తి నేను అది గాదు, నేను అది కాదు, నేను అది కాదని చెప్పలేను గదండీ.
హ్మ్. హ్మ్.
నేను ఫుల్లీ ఫీమేల్‌గా ఉన్నాను.
హ్మ్.
ఫుల్లీ ఫీమేల్‌గా అక్కడ కనపడట్లేదు. సో, ఫుల్లీ ఫీమేల్‌గా కనపడినప్పుడు నేను ఫుల్లీ ఫీమేల్ అని చెప్పినప్పుడు మీరు మెడికల్ టెస్ట్‌కి తీసుకెళ్ళాలి.
హ్మ్.
బట్ మీరు అదే పట్టుకుని, అదే ఎవిడెన్స్ పట్టుకుని నన్ను అలా అనడం కరెక్ట్ కాదు గదా! ఇప్పుడు నేను ప్రతి చోటకెళ్ళి నేను అమ్మాయిని, నేను అమ్మాయిని, నేను అమ్మాయిని అని చూపియలేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అమ్మాయినని మీకు చూపిస్తే చాలు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళది తీసుకోలేకపోయారు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు మారకముందు వీడియోలు పంపారా?
ఆ! అంతే అండి.
మీరు మారకముందు వీడియోలు పూర్తి Transgender కాదు అని చెప్పి పంపారా?
హ్మ్. అవును. అవును. ఆ! అవును. అవును.
అచ్చా! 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 మరి మరి ఎలా? ఇప్పుడు ఏంటి మరి?
సో, బాధపడ్డాను. నాకదొక్కటే ఆప్షన్ అని నేను అనుకోవట్లేదు.
హ్మ్.
సో, నేను నా ఓన్ ప్లాట్‌ఫార్మ్‌లో నేను ఆల్రెడీ చాలా మందికి తెలుసు.
హ్మ్.
ఇంకొంచెం అవ్వాలి అని అనుకున్నాను ఆ ప్లాట్‌ఫార్మ్ ద్వారా.
హ్మ్.
బట్ మా వాళ్ళు చేసిన పనికి వెనక్కైతే వచ్చాను.
హ్మ్.
పర్లేదు, వెల్ అండ్ గుడ్. దేవుడు ఇక్కడ తీసేసాడంటే ఇంకెక్కడో ఏదో మంచి ఆపర్చునిటీ ఉండే ఉంటది.
ఓకే. సెలక్షన్స్‌కి ఎలా ఏం చేసావు? 'Bigg Boss' సెలక్షన్‌కి?
<clears throat> 'Bigg Boss' సెలక్షన్స్‌కి ఏంటంటే
ఏం పంపావు వీడియో?
<chuckles> సో, నన్ను 3 మినిట్స్ ఇంట్రడక్షన్ వీడియో అనేది అడిగారు.
ఆ! ఆ! ఆ!
సో, నేను చెప్పాను. నా లైఫ్ నేనెక్కడ పుట్టాను, ఏంటి అన్నీ చెప్పి, ఒక ఇన్‌ఫ్లుయెన్సర్‌గా నేనిలా ఉన్నాను అని చెప్పి ఒక 'Bigg Boss' షో గురించి మాట్లాడాను.
ఆ! ఆ! హ్మ్. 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 హ్మ్.
సో, 'Bigg Boss' షో గురించి చాలా మాట్లాడాను.
హుహు.
వాళ్ళకి చాలా బాగా కనెక్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత జూమ్ కాల్ తీసుకున్నారు.
హ్మ్.
నాకు సెలక్షన్ అని జీమెయిల్ మెయిలొచ్చింది.
మెయిలొచ్చింది. హ్మ్.
సో, దాని తర్వాత జూమ్ కాల్‌కి మీరు అటెండ్ అవ్వాలన్నారు.
హ్మ్.
జూమ్ కాల్‌కి అటెండ్ అయ్యాను. క్వెషన్స్ ఏసారు. చాలా డిఫరెంట్, డిఫరెంట్ క్వెషన్స్ అడిగారు.
హ్మ్. హ్మ్.
ఆ క్వెషన్స్ అన్నిట్లికి నేను చాలా బాగా ఆన్సర్ చెప్పాను.
హ్మ్.
నెక్స్ట్ డే జీడీ అంటే గ్రూప్ డిస్కషన్.
హ్మ్.
గ్రూప్ డిస్కషన్‌లో గూడా నాకు తెలీదు ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో. మా కమ్యూనిటీ నుంచి కూడా వచ్చారు కొంతమంది.
హ్మ్. ముగ్గురో, నలుగురో అంట కదా!
నలుగురొచ్చారండి.
నలుగురంట. ఇప్పుడు ఈరోజు ప్రోమోలో ఒకరెక్కారు స్టేజ్.
ఆ! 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 తను క్వీర్.
క్వీర్ అంటే?
సో, క్వీర్ LGBTQలో క్వీర్ అనేవాళ్ళు కూడా ఉంటారు. అంటే వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటారు.
ఫీమేల్, మేల్ ఇద్దరితో కూడా వాళ్ళు సెక్స్ అనేది చేస్తారనమాట.
ఆ!
వాళ్ళని క్వీర్స్ అంటారు. బట్ they are like ఒక ఫీమేల్‌లా రెడీ అవ్వాలి అనే ఒక ఫీలింగ్ ఉంటది తప్ప, వాళ్ళు ట్రాన్స్ కాదు.
హ్మ్. ఓకే. ఓకే.
వాళ్ళకి మ్యారేజెస్ అవుతాయి. పిల్లలుంటారు. ఐదర్ ఒక బాయ్ కనపడితే వాళ్ళకి నచ్చితే, వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళతో కూడా చేస్తారు. వాళ్ళని క్వీర్స్ అంటారు.
ఈ ఎల్‌జీబీటీక్యూ అంటే ఏంటి? ఓహ్! క్యూ అంటే ఓకే.
ఎల్‌జీబీటీక్యూ, క్యూ మీకిప్పుడు జెప్పాను.
ఆ!
ఎల్ అంటే లెస్బియన్స్.
ఓకే.
జీ అంటే గేస్.
ఆ!
బి అంటే బైసెక్షువల్స్.
ఆ!
ఎల్‌జీబీటీ టీ అంటే ట్రాన్స్‌జెండర్స్.
ఓకే.
క్యూ అంటే క్వీర్స్.
అక్క ఎల్‌జీబీటీ ఓకే.
ఈ కేటగిరీలోనే అందరూ వస్తారు.
హ్మ్.
ఒక ఫౌండేషన్ ఉంటది. ఆ ఫౌండేషన్‌లో ఇప్పుడు చాలామంది మేము సోషల్ యాక్టివిస్ట్ లేకపోతే మేము సోషల్ ఇన్‌ఫ్లుయెన్సర్ లాగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మా మా లైఫ్ ఇది.
హ్మ్. హ్మ్.
మాకు <smacks lips> మేమిలా ఉంటున్నాము.
హ్మ్.
మీరెవ్వరు మమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోయినా మేము ముందుకు వెళ్ళి మా లైఫ్‌ని మేము లీడ్ చేసుకుంటాం అనే దాంట్లో ఈ ఎల్‌జీబీటీక్యూ అనేది ఉంటదనమాట.
హ్మ్. ఓకే. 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 ఈ మధ్య ఎమోషనల్ అవ్వడం మానేసినట్టున్నారు?
బాగా తగిలింది నా గుండెలకి.
హ్మ్.
సో, అన్ని రకాలుగా అంటే ఎలా చెప్పాలి? లవ్ ఫెయిల్యూర్, మ్యారేజ్ పరంగా ఫెయిల్యూర్ అయిపోయాను. సొసైటీలో మా కమ్యూనిటీ వాళ్ళు ఈరోజు నన్ను వెనక్కి లాగేశారు. అన్ని రకాలుగా అన్నీ చూసి, చూసి, చూసి నా కన్నీళ్ళనేవి ఇంకిపోయినాయి.
హ్మ్.
చాలా స్ట్రాంగ్ అయిపోయాను.
హ్మ్.
ఆ! ఛీ పోతే పోయింది. ఆ! ఇదేనా నా లైఫ్ ఇంకా ముందుకెళ్దాం.
హ్మ్. హ్మ్.
ఎక్కడో ఒక చోట దెబ్బ తగులుతది. ఆ దెబ్బకి మనం ప్రతి చోట ఎళ్లి నాకిక్కడ దెబ్బ తగిలింది, నాకిక్కడ దెబ్బ తగిలిందని చెప్పుకోక్కర్లా.
హ్మ్.
సో, వెళ్తూ, వెళ్తూ, వెళ్తూ ఉంటే ఆ ముళ్ళని దాటుకుంటూ వెళ్తే ఎక్కడో చోట పూల బాటనేది ఉంటది.
యాహ్! ఒకటే <coughs> ఒక క్వెషన్.
హ్మ్.
అంటే ఇప్పుడు నీకు 'Bigg Boss' అనేది పోవడానికి రీజన్ నువ్వు చేంజ్ అవ్వలేదు. నువ్వు Transgender కాదు అని పోయింది.
ఆ! అవును. <clears throat> అవునండి.
But నువ్వు ఇప్పుడు పూర్తిగా Transgender.
ఆ!
పూర్తిగా Transgender.
అవును.
మరెందుకు వాళ్ళకి ప్రూవ్ చేయలేకపోయావు అప్పుడే?
నేను అదే అడిగాను.
అహా!
సో, నేను చెప్పాను వాళ్ళకి.
నువ్వెందుకు ప్రూవ్ చేయలేదు మరక్కడ? హ్మ్.
మెడికల్ టెస్ట్‌కి నేను రెడీగా ఉన్నానండి అని. బట్ మరి వాళ్ళు వాళ్ళ పర్సెప్షన్ ఎట్లా ఉందో నాకైతే తెలీదు. నేను ఫుల్లీ ఫీమేల్ అని నేను 100% నేను చెప్పాను వాళ్ళకి.
హ్మ్.
బట్ ఆ తరువాత నేను బయటకొచ్చిన తర్వాత మరి వాళ్ళుంటారు కదా! పీఆర్‌లు వాళ్ళు. సో, మేడం ఇలా తను ఫుల్లీ ట్రాన్స్ అని అనేసరికి ఈ వీడియో అనేది వాళ్ళకి నెగటివిటీ అనేది తీసుకొచ్చింది.
ఓకే. ఓకే.
కావాలని ఇది మా కమ్యూనిటీ నుంచి ఆవిడ పంపడం అయితే జరిగింది.
ఆ వీడియోలు ఎందుకు తీసుకున్నారు?
<laughs> అంటే నేనింత ఫేమస్ అవుతానని నాకు తెలీదు గదండీ అప్పుడు.
ఆ!
హ్మ్. అది ఎప్పుడు ఇప్పుడు కాదండి.
ఆ!
7 ఇయర్స్ బ్యాక్ అది.
ఆ! ఆ!
ఆ! 7 ఇయర్స్ బ్యాక్ వీడియో తీసుకొని ఇప్పుడు చూపిస్తే అది కరెక్ట్ కాదు కదా!
ఆ!
నేనిప్పుడు ఎలా ఉన్నాననేది చూడాలి.
హ్మ్.
ఇప్పుడు నేను మారుతున్నాను అనే తరుణంలో నన్ను నేను మార్చుకునే లైఫ్‌లో నేను ఒక అప్పటికి నేను ఫేమస్ కాలేదు.
హ్మ్. హ్మ్.
ఎవరికీ తెలీదు. Ankitha Naidu అంటే జీరో.
జ
ఇప్పుడంటే ఒక 10 మందికి తెలుసేమో.
ఏం 10 మంది చాలా మందికి తెలుసా?
<chuckles> ఆ 10 మందికి తెలియనప్పుడు నేను నన్ను నేను బ్రతికించుకోవడానికి చేసుకున్నానది.
<chuckles> ఓకే. ఓకే.
సో, ఒక ప్లాట్‌ఫార్మ్‌కొచ్చేసాను.
హ్మ్.
మారాను.
హ్మ్.
ఆ ప్లాట్‌ఫార్మ్‌కొచ్చిన తర్వాత నేను కమ్యూనిటీలో వర్క్స్ అంటే ఇగ ఓపెనింగ్స్ అని, ఈ యూట్యూబ్ అని, దీని ద్వారానే నేనెళ్ళిన తర్వాత అంతకుముందు ఇప్పుడైతే నేను అసలు ఏం చెయ్యట్లేదు.
హ్మ్. హ్మ్. మీరు మేకప్ ఏసుకుంటారా?
లేదండి.
అసలు మేకప్ ఏసుకోరా?
లిప్‌స్టిక్ ఒకటే వేసుకుంటాను.
ఎందుకు జిగ్ జిగేల్‌మంటారు ఇన్‌స్టా రీల్స్‌లోని ఏమైనా ఫిల్టరా?
అది ఏమో మీరు ఇప్పుడు డైరెక్ట్‌గా చూస్తున్నారు మీరే చెప్పాలండి.
<laughs> యాహ్! ఇప్పుడు ఏం లేదు. అవును. ఇందాక మా వోడు కూడా చెప్తే నేను అదే అడిగాను.
హ్మ్. మేకప్ ఏమి ఏసుకోనండి.
హ్మ్. మీరు ఇంతే వైట్.
హ్మ్.
ఇంతే వైట్. యూట్యూబ్ ఇప్పుడు మళ్ళీ ఇంకా యూట్యూబ్ మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ ఇన్‌స్టాలో రీల్స్, మళ్ళీ డాన్స్‌లు, ఇన్‌స్టాలో వీడియోస్ చేసి మళ్ళీ వైరల్ అయ్యి మళ్ళీ ప్రయత్నిస్తారా మళ్ళా?
హ్మ్. నేనేమనుకుంటున్నానంటే నేను ప్రయత్నించాలని అనుకోవట్లేదు. నిజంగా వాళ్ళకి కావాలి అని అనుకుంటే డెఫినైట్‌లీ వాళ్ళే మనల్ని తీసుకుంటారు.
హ్మ్.
నేను అనుకోవడం అయితే. బట్ నేను నా కమ్యూనిటీకి ఏమైతే చెప్పాలనుకుంటున్నానంటే అందరూ కాదు కొంతమంది. ఎవరైతే నేను ఇలా యాక్టివిస్ట్‌ని, నేను కమ్యూనిటీకి అది చేస్తా, ఇది చేస్తా అనేవాళ్ళు. ఒక కమ్యూనిటీ నుంచి ఒక పర్సన్ ఒక స్టెప్ ఎక్కినప్పుడు అది ఇంకొక 10 మందికి పునాదవుతది.
హ్మ్.
<smacks lips> ఇప్పుడు ప్రియాంక గారు వెళ్లారు. దాని తర్వాత నేను సెలెక్ట్ అయ్యాను.
హ్మ్.
నేను కూడా వెళ్ళుండుంటే ఇంకో 10 మందికి అది పునాదయ్యేది.
హ్మ్.
సో, ఎవరైతే ఇలా నేను యాక్టివిస్ట్‌ని, నేను అట్లా, నేను ఇట్లా అని చెప్పిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నన్ను ఇలా ఈరోజు లాగడం అయితే జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రతి ఒక్కరికి ఒక పాస్ట్ ఉంటది.
హ్మ్.
ఆ పాస్ట్‌ని మీరు బేస్ చేసుకొని వెళ్ళే టైంకి మీరు ఇది చూపిస్తే మిమ్మల్ని ఏమనుకుంటారు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అడిగే క్వెషన్ వాళ్ళకి, ఇప్పుడు నా వీడియో చూపిచ్చారు.
హ్మ్.
నా వీడియో ద్వారా ఇంకొక 10 మంది కమ్యూనిటీ వాళ్ళకి బ్యాడ్ నేమ్ కాదా?
హ్మ్.
వాళ్ళకి తీసుకోవాలనిపిస్తదా?
హ్మ్. హ్మ్.
మీరు నన్ను ఆపారని అనుకుంటున్నారు. మొత్తం టోటల్ కమ్యూనిటీలో ఎవరైనా వెళ్ళాలంటే వాళ్ళు తీసుకోవాలంటే భయపడేలాగా మీరు చేశారు.
హ్మ్.
తనకు రాని ఆపర్చునిటీ వేరే వాళ్ళకొస్తే భుజం తట్టి ముందుకు తీసుకెళ్ళాలి.
హ్మ్.
అది యాక్టివిస్ట్‌గా చేసే పని. ఆవిడ అది చేయలేదు.
హ్మ్.
నాకేమనిపించిందంటే వీళ్ళ ముందుకొచ్చి మాట్లాడే వాళ్ళు ఎవ్వరు ఏమి చెయ్యరు.
హ్మ్.
ఇదే నేను బాధపడుతున్నప్పుడు ప్రియాంక సింగ్ గారొచ్చి నాకు చాలా మంచి సపోర్ట్ ఇచ్చారు.
హ్మ్. ఇదే విషయం మీద.
ఆ! ఇదే విషయం మీద. ఆవిడని కూడా చాలా సార్లు టార్గెట్ చేశారు.
హ్మ్.
తిను జబర్దస్త్, లేడీ ఆర్టిస్టు వీళ్ళు మాకన్నా ఎనకాలొచ్చి ఇది మా మా తెలివది. మాకున్న తెలివితేటలకి నువ్వు అక్కడే ఉన్నావు. మేము ఇక్కడే ఉన్నాం.
హ్మ్.
నువ్వు ఎదగలేదంటే?
హ్మ్. హ్మ్.
అది మీ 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 మీకున్న మైండ్‌సెట్ అది. మేము ఎదిగాము అంటే మాకు దేవుడిచ్చిన అదృష్టం ఇది.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు ఎదగలేదని చెప్పి వేరే వాళ్ళని కూడా నువ్వు కిందకి లాగితే నువ్వు ఒక్క స్టెప్ కిందకి లాగావు భగవంతుడు నాకు 100 మెట్లు ఇస్తాడు.
హ్మ్. హ్మ్.
నేను అది ఆవిడకి స్ట్రెయిట్‌గానే చెప్తున్నాను.
హ్మ్.
ఏదో ఒక రోజు రివీల్ కూడా చేస్తా. ఆవిడ నన్నన్నారు. నేనింకా అమ్మాలా? నీ వీడియోస్ ఉన్నాయి అమ్మాలంటే అమ్ముకో. నువ్వు ఒక పూట హ్యాపీగా తింటానంటే నా పాత వీడియోలన్నీ అమ్ముకో అని చెప్తున్నా.
హ్మ్.
నేను ఇంత తెలిసిన మనిషిని ఈరోజు నా వీడియోసు అంటున్నానంటే మీరు నా మనసు ఎంత బాధ అనిపిస్తే నేను ఇలా బోల్డ్‌గా మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఒక్క విషయాన్ని వాళ్ళకి నేను చెప్పాలనుకున్నదేంటంటే మీరసలు యాక్టివిస్టే కాదు.
అంటే ఎవరైతే నా వీడియోస్‌ని పంపించారో వాళ్ళకి చెప్తున్నాను.
నీకు తెలుసు.
తెలుసు డెఫినైట్‌లీ. ఒకరు కాదు ఇద్దరున్నారు. ఆ సెట్‌లో ఒక ట్రాన్స్ ఉంది. ఈ బయట నుంచి యాక్టివిస్ట్. ఈ యాక్టివిస్ట్ ఎళ్లి ఆ సెట్‌లో ఉన్న ఆవిడకి పంపించింది. ఆ సెట్‌లో ఆ పర్సన్ చూపిచ్చారు. సో, రీసెంట్‌గా కూడా నేను ఇంటర్వ్యూలో చూసాను వాళ్ళయి. ఓ మాట్లాడుతున్నారు. నిజం చెప్తున్నాను గదా! ఎదిగే వాళ్ళు డెఫినైట్‌లీ ఎదుగుతారు ప్రియాంక సింగ్ లాగా. ఎందుకంటే ఆవిడ పెద్ద కమ్యూనిటీ గురించి బ్యాడ్‌గా మాట్లాడరు. ఓ మాట్లాడితే నేను కమ్యూనిటీ, నేను కమ్యూనిటీ అని ఎక్కడా చెప్పదు.
అవును.
ఆవిడ చేసే పని హ్యాపీగా చేసుకుంటూ వెళ్తది. నలుగురికి ఇన్‌స్పైర్‌గా మాట్లాడతారు.
అవును. అవును.
ఈళ్ళు అలా గాదు.
హ్మ్. హ్మ్.
చేసేదుండదు, చెందేదుండదు.
హ్మ్.
మనం ఒకవేళ వెళ్ళాలనుకుంటే ఇది నాకు జరిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నా.
హ్మ్. హ్మ్.
రేపు ఈ ఇంటర్వ్యూ చూసి ఆవిడ మాట్లాడినా కూడా నాకు హ్యాపీయే.
హ్మ్.
ఎలాగైనా రేపొద్దున్న ఎక్కడైనా నాకు ఆపర్చునిటీ వచ్చినప్పుడు ఇలాంటి వీడియోస్ గురించి మాట్లాడినా ఓకే. వాళ్ళందరికీ అర్థమవుతది కదండీ.
అవునవును.
సో, ఈవిడకంటూ ఒక పాస్ట్ ఉన్నట్టుంది. ఇప్పుడు ఈవిడ ఫుల్లీ ఫీమేల్. సో, మనకు నో ప్రాబ్లమ్ అని వాళ్ళకి కూడా అర్థం కావాలని నేను ఓపెన్ అప్ అవ్వడానికి ఐ డ్రీమ్‌కైతే వచ్చాను.
Thank you so much.
Thank you so much Shiva గారు.
ఫైనల్‌గా ఇదే చెప్పాలనుకుంటున్నారు మీరు కెమెరాకి.
హ్మ్.
Then done. Thank you so much Ankitha గారు. ఇంటర్వ్యూ ఇచ్చినందుకు, మీ బ్రేకప్ గురించి కూడా మాతో షేర్ చేసుకున్నందుకు, మీ జర్నీ మొత్తం షేర్ చేసుకుంటున్నందుకు Thank you.
అవును.
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి మన లైఫ్‌లో కొన్ని కొన్ని సిట్యుయేషన్స్.
అవునండి.
కానీ అవన్నీ అంతే, మనకి మన లెసన్స్ అవి.
అవును.
బట్ ఏదో రోజు మనం సక్సెస్ అవుతారు.
డెఫినైట్‌లీ.
అవ్వాలని, మీ లైఫ్‌లో మంచిగుండాలని, ఇంకా బాగా ఉండాలని, మంచిగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
Thank you.
Thank you.
Thank you sir. Thank you so much. ఈ I డ్రీమ్‌లో ఒక మంచి ఆపర్చునిటీ అంటే మీ ముందు మాట్లాడే <laughs> ఒక మంచి Time దొరికింది.
Thank you sir. అయ్యో! Yeah!
Thank you so much అండి.
Thank you so much.
అలాగే iDream channel వాళ్ళకి మీకు కూడా thank you so much.
Thank you. Thank you. Thank you so much Ankitha.
Thank you
Yeah! చూసారు కదా ఇంటర్వ్యూ. ఇంకో గెస్ట్‌తో మళ్ళీ మీ ముందు కలుస్తా. అంతవరకు see ya.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we're comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి 6 నెలల్లో నేను 6 లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.